ఇప్పుడే మా ఊరు నుంచి స్టార్ట్ అయ్యి ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతి జిల్లా రాపూర్ మండలంలోని శ్రీ పెంచలకోన క్షేత్రానికి వెళ్తూ ఉన్నాము. నేను అండ్ నా ఫ్రెండు బైక్లో వెళ్తూ ఉన్నాము. మధ్య మధ్యలో మా ఆతిశేష్టలు ఉంటాయి, పట్టించుకోవద్దు. పెంచలకోన జలపాతాలకు దూకాలని వెళ్తున్నాము.
ఓం నమ శివాయ. ఈరోజు మనము పెంచలకోన క్షేత్రానికి పోతున్నాం. దారి మార్గంలో ఇక్కడ ఎగ్గుపల్లి గ్రామం అనే గ్రామం ఉంది. ఈ గ్రామం దగ్గర శివ పార్వతి వినాయక సుబ్రహ్మణ్య స్వాములు శివలింగము ఆర్టిఫిషియల్ గా చాలా బాగా చెక్కారు. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది, చూడ్డానికి చాలా సూపర్ గా ఉంది ఈ లొకేషన్. కానీ ఇక్కడ చుట్టూరు కొండలు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో ఆ కొండలు, ఆ రోడ్డు మార్గంలో మంచి దోవ, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. నైట్ టైం చాలా బాగుంటది.
మహాశివుని దర్శించుకుని తర్వాత మేము దారి ప్రయాణంలో ప్రయాణిస్తుండగా ఒక బ్రిడ్జ్ వచ్చింది.
అరే సాంబా, ఒక బ్రిడ్జ్ వచ్చింది. ఈ బ్రిడ్జి పేరు ఏంది నాకు తెలియదు, కానీ ఈ బ్రిడ్జి కింద మాత్రం పెన్నా నది ఉంది. ఈ పెన్నా నది పక్కన కొండ మీద ఒక శివుడి గుడి ఉంది. అక్కడ తిరునాళ్ళు జరుగుద్ది శివరాత్రికి, ఏ వన్గా జరుగుద్ది. ఈ పెన్నా నది మధ్యలో ఇది యాక్చువల్ గా ఇది అనంతసాగరం మండలం కిందకి వస్తుంది. ప్రజెంట్ అయితే ఈ బ్రిడ్జి కింద నిలబడి అలా అలా వాటర్ని ఎంజాయ్ చేస్తాం.
ఆ నదిని చూసిన తర్వాత మేము తిరిగి మా ప్రయాణం సాగించాము. దారి మధ్యన పొలాలు చాలా బాగున్నాయి. తర్వాత మేము వెళ్తూ ఉండగా పంచముఖ ఆంజనేయుడు మాకు దర్శనమిచ్చాడు. చూడటానికి చాలా బాగుంది.
ఇదిగో తిరుపతి జిల్లా రాపూర్ మండలం పెంచలకోన క్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నాం. ఇంకా మనం రెడీగా ఉండి వెళ్ళిపోదాం. మనం మంచి వాటర్ ఫాల్స్ ఉంది, ఆ వాటర్ ఫాల్స్ లో దూకి ఈత కొట్టి అయిపోద్దాం.
మేము ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉండగా మధ్యలో గొర్రెలు కొంచెం అడ్డం వచ్చాయి. అటువైపు పక్కనే ఆ క్షేత్రంలోకి అడుగు పెట్టిన వెంటనే అటు చుట్టుపక్కల మందు సీసాలు, సిగరెట్ ప్యాకెట్లు చాలా ఉన్నవి. కానీ అవన్నీ మనము ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే అలా వెళ్ళడం కరెక్ట్ కాదు. ఎవరైనా తాగుతూ ఉన్నా ఇక్కడ రక్షక భటులు ఉంటారు, వాళ్ళకి చెప్పి వారించండి, వాళ్ళ మీద కంప్లైంట్ చేయండి. అలాంటి ఎవరు పుణ్యక్షేత్రాల్లో అలో చేయకుండా ఉండడానికి మీ వంతు ఒక పౌరునిగా మీ వంతు సాయం మీరు చేయండి. ఇంతటి అందమైన ప్రకృతిలో జంతువులు, పక్షులు చాలా రకాలు ఉంటాయి. వాటికి ఇబ్బంది కలిగించకుండా మనం కూడా ఒక మంచి పర్సన్ లాగా జీవిస్తూ ఒక పుణ్యక్షేత్రానికి తలస్నానం చేసి నీటుగా పద్ధతిగా వెళ్ళాలి. ఇప్పుడే మనము ఆ ద్వారాన్ని దాటుకొని అడుగు పెట్టేశాము. చుట్టూరు బైకులు, ఆటోలు వెళ్తున్నారు. అక్కడ బండి పార్కింగ్కి ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. సరేలే మనం మళ్ళీ ఇద్దాంలే అని చెప్పి మేము ముందుకెళ్ళి సాగాము. ఇంకా కొంచెం దూరం పోగానే మనకి అక్కడ బైక్ పెట్టేసుకొని మనం ముందుకు వెళ్దాం. మేము ఇంకా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ టెంపుల్ దగ్గరికి కాకుండా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దామని చెప్పి వెళ్తూ ఉన్నాము. ఆ పుణ్యక్షేత్రంలో అక్కడ ఆడిటోరియంలు, మనం కూర్చోవడానికి, ఆ గోపురము చూడటానికి అక్కడ చుట్టుపక్కల పర్యాటకులు చాలామంది వచ్చున్నారు. చూడ్డానికి చాలా బాగుంది. ఆ కొండలు, ఆ పచ్చని వాతావరణం, లైట్గా మంచు పడుతూ అసలు ఆ గోపురం చూస్తూ ఉంటే ఎంత అందంగా ఉంది అంటే మాటల్లో చెప్పలేను. ఆ దండం పెట్టుకొని మేము ఇంకా ముందుకు కొనసాగి వెళ్ళాము.
మేము ఇంకా వాటర్ ఫాల్స్కి వెళ్ళే దావలో ఉన్నాము, వెళ్తూ ఉన్నాము. అసలుకి మాకు అక్కడికి వెళ్ళాక అర్థమైంది ఏంటి అంటే, ఇప్పుడు వాటర్ ఫ్లో చాలా ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ పోలీసులు కూడా గస్తీ కాస్తున్నారు. అక్కడికి వెళ్ళాక పర్యాటకులు చాలామంది ఉన్నారు. బట్ మెయిన్ ప్లేస్కి వెళ్ళడానికి వీలు లేదంట. మెయిన్ ప్లేస్కి మార్నింగ్ టైంలో వెళ్ళి ఆఫ్టర్నూన్ త్రీ లోపు వచ్చేయాలంట. త్రీ నుంచి not allowed అంట. ఎవరైనా ఫ్రెండ్స్ వెళ్ళేటప్పుడు మార్నింగ్ టైమే మాత్రం వెళ్ళండి. ఇంకా సరే మాకు ఇంకా ఆప్షన్ లేదని చెప్పి జస్ట్ అలా దిగి మొహం మీద వాటర్ పెట్టుకొని ఇంకా తిరిగి పయనం అవ్వాలి అనుకున్నాము. అక్కడ పోలీసులు అందరినీ, పర్యాటకులందరినీ అక్కడి నుంచి ఇంకా వెళ్ళండి, వెళ్ళి వెళ్ళిపోండి అని చెప్పి అంటున్నారు. అది చూస్తే సౌండ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా సరే అని మేము కూడా జస్ట్ ఊరికే ఒక రెండు ఫోటోలు తీసుకొని ఇంక మాకు ఇంకా ఆ ఛాన్స్ లేదని చెప్పి మేము బయలుదేరాము. యాక్చువల్గా మేము చాలా లేట్ అయిపోయింది మాకు. దాదాపుగా అక్కడికి రావడానికి వంద కిలోమీటర్లు జర్నీ, దానివల్ల చాలా లేట్ అయిపోయింది.
ఫ్రెండ్స్, మునగలేకపోయాము because of only.
పోలీసులు ఎవరిని పంపించట్లేదు. ఎందుకు అంటే అక్కడ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. పొరపాటున ఎవరైనా అటు వెళ్ళి ఏదైనా జరిగితే అసలుకి టోటల్గా ఆ ప్లేస్కి పోవడానికి వీలుండదు. సో అందుకని మేము ఇంకా బయలుదేరి వెళ్ళిపోయాము. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.